హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చెర్రీ భూమి దగ్గరికి వచ్చి, భూమి నీకు ఈ విషయం తెలుసా అని చెప్పి అడగగానే, త్వరలోనే మన పెళ్ళి, ఇప్పుడు నీకు సంతోషంగానే ఉంది కదా చెర్రీ అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో చెర్రీ అయితే ఏం మాట్లాడుతున్నావు భూమి అని చెప్పేసి అనగానే, నువ్వెప్పుడు నాకు చెప్పని మాట చెర్రీ, నువ్వు నన్ను ప్రేమించావు కదా, ఇప్పుడు నీకు సంతోషమే కదా అని చెప్పేసి భూమి అంటుంది. ఇక చెర్రీ అయితే భూమి గగన్ని ప్రాణంగా ప్రేమించిన విషయం గుర్తు చేసుకుని, నీ ప్రేమని బలి తీసుకొని నేను సంతోషంగా నీ పక్కన పెళ్లిపీటల మీద ఎలా కూర్చుంటాను అనుకున్నావు భూమి అని చెప్పేసి చెర్రీ అంటాడు. నువ్వెప్పుడు నన్ను ప్రేమిస్తున్నాను అని ఎందుకు చెప్పలేదు అని భూమి అడుగుతూ ఉంటే, చూడు భూమి, పిరికివాడికి ప్రేమించే అర్హత లేదు అంటారు కదా, అదే నిజం, అదే నిజం భూమి. నేను పిరికివాడిని భూమి, అందుకే చెప్పలేకపోయాను. చెప్దాము అనుకునే టయానికి నువ్వు అన్నయ్యని ప్రేమిస్తున్నావు అని తెలిసింది, అందుకే నేను చెప్పలేకపోయాను అని చెప్పేసి చెర్రీ బాధపడుతూ ఉంటే, నువ్వు నన్ను ఎప్పటి నుండి ప్రేమిస్తున్నావు చెర్రీ అని చెప్పేసి భూమి అడుగుతుంది. ఇప్పుడు ఆ టాపిక్ ఎందుకు భూమి, వదిలేసేయ్. నువ్వు మా అన్నయ్య పక్కన నిలబడ్డాక నేను పక్కకు తప్పుకున్నాను, అదే కదా నేను చెప్తున్నాను, వదిలేసేయ్ అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటాడు. నువ్వు నన్ను ప్రేమిస్తున్న సంగతి నాకు ఎలాగో తెలిసిపోయింది, ఎప్పటి నుంచి నువ్వు నన్ను ప్రేమిస్తున్నావో చెప్పు అని చెప్పేసి భూమి అడగగానే, నిన్ను చూసిన మొదటి క్షణం నుండే, మన పరిచయం కాకముందు నుంచే, గతంలో ఇలా చేసి ఉంటే కన్నా అలా జరిగేది కాదు అని గతం గురించి వర్తమానంలో ఊహించుకోవడం అనవసరం భూమి. మనసిచ్చి పుచ్చుకోవడం అనేది మన చేతుల్లో ఉండదు భూమి, తలరాతల్లో ఉంటుంది. అయినా ఇప్పుడు ఈ టాపిక్ గురించి ఎందుకు భూమి, రేపు జరగబోయే పెళ్లి గురించి ఎలా ఆపాలో అనేది ఆలోచించు అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే, ఎలా ఆపాలో నాకు తెలియడం లేదు చెర్రీ అని చెప్పేసి భూమి అంటుంది. నా దగ్గర ఒక ప్లాన్ ఉంది, ఆ ప్లాన్ని మనం ఇంప్లిమెంట్ చేస్తే ఖచ్చితంగా ఈ పెళ్లి ఆగిపోతుంది అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే, ఏంటి ఆ ప్లాన్ అని చెప్పేసి భూమి అడుగుతుంది. అది మాత్రం అడగద్దు భూమి, జస్ట్ నేను చెప్పినట్టు చెయ్యి చాలు అంతే. ఈరోజు రాత్రి 11:30 గంటలకి మన గెస్ట్ హౌస్ దగ్గర ఒక టర్నింగ్ ఉంది కదా, అక్కడికి వచ్చేసేయ్ చాలు. భూమి ప్లీజ్, ఈ ఇంటికి కొన్ని రోజులు దూరంగా ఉండాలి అనే విషయాన్ని మాత్రం గుర్తుపెట్టుకో అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే, అలా చేస్తే నాన్న దృష్టిలో నేను బ్యాడ్ అయిపోతాను చెర్రీ అని చెప్పేసి భూమి అంటుంది. అస్సలు అయిపోవు భూమి, నాకు వదిలేసేయ్, జరిగిన దానికి నేనే కారణమని నేను మామయ్యకు చెప్తాను, తప్పు ఏదైనా ఉంటే గనా అది నా మీద వేసుకుంటాను. ప్లీజ్ భూమి, నువ్వు ఇంకేం ఆలోచించకు, ఆలోచిస్తూ ఇక్కడే ఉండిపోతే గనా రేపు మన పెళ్ళి అయిపోతుంది భూమి. ప్లీజ్, నువ్వు ఎప్పటికైనా సరే మా గగనన్నయ్యకే దక్కాలి, అందుకోసమైనా నువ్వు తిరిగి రావాలి అని చెప్పేసి ఇక చెర్రీ బాధపడుతూ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాతేమో నైట్ అవ్వగానే ఇక చెర్రీ అయితే ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోయి భూమికి ఫోన్ చేస్తాడు. చెర్రీ ఎందుకు ఫోన్ చేస్తున్నాడు అని చెప్పేసి ఇక భూమి అయితే ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు చెర్రీ అని చెప్పేసి అంటూ ఉంటే, ఏంటి చెప్పేది, బయలుదేరావా లేదా అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే, చూడు ప్లాన్ ఏంటో తెలియకుండా ఏం చేయాలో నాకు అర్థం కావడం లేదు అని చెప్పేసి భూమి అంటుంది. చూడు భూమి ప్లీజ్ నువ్వు నన్ను నమ్ము, రేపు మన పెళ్ళి జరగకుండా ఉండాలి అంటే నువ్వు ఇప్పుడు ఇక్కడికి రావాలి అని చెప్పేసి చెర్రీ అంటాడు. అది కాదు చెర్రీ, నేను చెప్పేది విను అని చెప్పేసి భూమి అంటూ ఉంటే ఇంకేం చెప్పద్దు భూమి, నీకు మా గగనన్నయ్య కావాలో వద్దో తెలుసుకో, ఏనాటికైనా తనతోనే జీవితం అని నువ్వు అనుకుంటే రా, లేదు నా మాట మీద నమ్మకం లేదు అని అనుకుంటే కన్నా నువ్వు అక్కడే ఉండిపో భూమి. రేపు నీ మెల్ల మూడు ముళ్ళు వేశాక మా అన్నయ్య నీకు శాశ్వతంగా దూరం అయిపోతాడు, ఆలోచించుకో భూమి అని చెప్పేసి ఇక చెర్రీ అయితే సీరియస్గా చెప్పేసి ఫోన్ పెట్టేస్తాడు. తర్వాతేమో భూమి ఎలాగైనా సరే నేను నాన్నను ఒప్పిస్తాను, గగన్ బావని పెళ్లి చేసుకుంటాను, ఇక్కడే ఉంటే గన రేపు అందరూ కలిసి బలవంతంగా నా పెళ్లి చేసేస్తారు, అప్పుడు నేను గగన్ బావకి శాశ్వతంగా దూరం అయిపోతాను అని చెప్పేసి ఇక భూమి అయితే బ్యాగ్ సర్దేసుకొని నీకోసం ఈ నాన్న ఉన్నాడమ్మా, నువ్వు నీ జీవితం గురించి ఆలోచించాల్సిన అవసరం కానీ బాధపడాల్సిన అవసరం కానీ లేదు అని శరత్చంద్ర చెప్పిన మాటల్ని గుర్తు చేసుకొని భూమి శరత్చంద్ర గదిలోకి వెళ్ళి ఇక శరత్చంద్ర కాళ్ళకి దండం పెట్టి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక శరత్చంద్ర అయితే గాఢ నిద్రలో ఉంటాడు. ఇంకొక వైపు చెర్రీ అయితే గగన్కి ఫోన్ చేస్తాడు. ఇక గగన్ అయితే ఈ టైంలో చెర్రీ ఫోన్ చేస్తున్నాడేంటి, హలో చెర్రీ ఈ టైంలో ఫోన్ ఏంట్రా అని చెప్పేసి గగన్ అడుగుతూ ఉంటే, అన్నయ్య ఇక్కడ నన్ను ఎవరో కొట్టేస్తున్నారన్నయ్య, ప్లీజ్ అన్నయ్య వీళ్ళెవరో నన్ను చంపేసేలా ఉన్నారు, ప్లీజ్ అన్నయ్య నన్ను కాపాడన్నయ్య, రే కొట్టుకనరా అని చెప్పేసి ఇక చెర్రీ అయితే తనకు తానే కొట్టుకుంటూ అన్నయ్య త్వరగా రా అన్నయ్య, నీకు నేను ఫోన్లో లొకేషన్ పంపించాను అని చెప్పేసి చెర్రీ ఫోన్ పెట్టేస్తాడు. ఇక గగన్ కూడా సరే వస్తున్నాను అని చెప్పేసి ఇక చెర్రీ కోసం బయలుదేరి వెళ్తూ ఉంటాడు. ఇక భూమి అయితే గగన్ బావ కోసం నేను ఇప్పుడు మీకు దూరం అయిపోతున్నాను నాన్న, మీ మాట కాదని వెళ్ళిపోతున్నందుకు నన్ను క్షమించండి నాన్న అని చెప్పేసి బ్యాగ్ తీసుకుని ఇక భూమి అయితే చెర్రీ చెప్పిన లొకేషన్ దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇంకొక వైపు గగన్ కూడా చెర్రీ పంపించిన లొకేషన్ దగ్గరికి వచ్చి, చెర్రీ నీకేం కాలేదు కదరా, రే ఎవర్రా నా తమ్ముడిని కొట్టాలని చూసింది అని చెప్పేసి గగను కోపడుతూ అంటూ ఉంటే, అన్నయ్య ఇక్కడెవరు నన్ను కొట్టడం లేదన్నయ్య, నువ్వు ఇక్కడికి రావాలని నేను ఇలా చేశానన్నయ్య అని చెప్పేసి చెర్రీ చెప్పగానే, రే నీకు అసలు కామన్ సెన్స్ లేదా, జోక్ చేయడానికి ఇదేమైనా టైమా, ఇంకొకసారి ఇలాంటి పని చేసావంటే నిన్ను చంపేస్తాను అని చెప్పేసి ఇక గగను సీరియస్గా అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటే, జోక్ కాదన్నయ్య ఇది లైఫ్ మ్యాటర్, అందుకే ఇక్కడికి రమ్మన్నాను, రేపు భూమితో నా పెళ్ళి అన్నయ్య అని చెప్పేసి చెర్రీ చెప్పగానే తెలుసు అని చెప్పేసి గగన్ అంటాడు. అసలు నువ్వు ప్రేమించిన అమ్మాయిని నేనెలా పెళ్లి చేసుకుంటాను అన్నయ్య అని చెప్పేసి చెర్రీ అడుగుతూ ఉంటే, అలా అనుకుంటే ఇదే మాట వెళ్ళి నువ్వు మీ మామయ్యకి చెప్పు, భూమికి ఇంకొక సంబంధం చూస్తాడు అని చెప్పేసి గగను అంటాడు. భూమిని ఎవరికో అప్పచెప్పడానికైతే నేను నిన్నెందుకు రమ్మంటానన్నయ్య, నీకు అప్పచెప్పడం కోసమే నేను ఇక్కడికి రమ్మన్నాను అని చెప్పి చెర్రీ అంటాడు. ఇక గగన్ అయితే ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, నీకు అసలు మైండ్ పనిచేస్తుందా అని చెప్పేసి చెర్రీని అంటూ ఉంటే ఇక అప్పుడే భూమి వస్తుంది. అదిగో అన్నయ్య భూమి వచ్చింది అని చెప్పేసి ఇక చెర్రీ అనగానే, భూమి వైపు గగన్ కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక భూమి దగ్గరకు వచ్చి నిలబడగానే, ప్రతిసారి నీకొక ఆట అయిపోయింది భూమి, ప్రతిసారి నువ్వు ఆడిన ఆటలో నేను బలైపోయాను, కానీ ఈసారి నేను బలవ్వాలనుకోవడం లేదు అని చెప్పేసి గగన్ చెప్పగానే, బావా నువ్వేం చెప్పాలనుకుంటున్నావో నాకేం అర్థం కావడం లేదు, మా పెళ్ళి తప్పించుకోవడం కోసం చెర్రీ ఏదో ప్లాన్ చేశాను అన్నాడు, ఆ ప్లాన్లో భాగంగానే నన్ను ఇక్కడికి రమ్మన్నాడు అని చెప్పి భూమి గగన్తో చెప్పగానే, చూడు భూమి, నువ్వు అన్నయ్య ఇక్కడ నుండి వెళ్ళిపోవడమే అది ఒక్కటే దారి, అప్పుడే మా ఇద్దరి పెళ్ళి తప్పిపోతుంది అని చెప్పేసి చెర్రీ అంటాడు. ఏంట్రా నీ ఉద్దేశం? ఈవిడ గారిని తీసుకెళ్ళి పెళ్లి చేసుకుని మీ ఇంటికి నన్ను ఇల్లరికం రమ్మంటావా అని చెప్పేసి గగన్ అంటాడు. అలా అని నేను అనడం లేదు, అసలు ఆ రోజు పెళ్లి ఆగిపోవడానికి కారణం ఏంటో తెలుసా అసలు ఆ రోజు అని చెప్పేసి చెర్రీ చెప్పబోతూ ఉంటే, రే చాలరా నీ కహానీలు, ఈ కహానీలన్నీ విని విని నేను అలసిపోయాను, నీ మాట నమ్మి నేను ఈవిడ గారిని తీసుకెళ్ళానా అనుకో, పెళ్లి పీటల మీద కూర్చున్నానే అనుకో, తాళి కట్టే ముందైనా సరే ఆవిడ నాన్న కావాలి అని అంటుంది, ఓకే తాళి కట్టానే అనుకో, అప్పుడు ఇల్లరికంగా నా ఇంటికి రమ్మని అంటుంది, అప్పుడు తాళి కట్టిన ఈ చేతుల్ని నేనే నరుక్కోవాలరా అని చెప్పి గగను అంటాడు. ఆఖరి నిమిషంలో పెళ్లి ఆపింది అనే కోపంలో నువ్వు ఇలా మాట్లాడుతున్నావన్నయ్యా, అసలు ఆ రోజు పెళ్లి ఎందుకు ఆపిందో తెలుసా అని చెప్పేసి చెర్రీ నిజం చెప్పబోతూ ఉంటే ఇక అప్పుడే ఎదురుగా ఒక కారు వచ్చి ఆగుతుంది. ఇక ఆ కారులో నుండి శరత్చంద్ర కోపంగా దిగి, ఏంట్రా మళ్ళీ నా ఇంటి పరువు తీయాలి అని నిర్ణయించుకున్నావా, అందుకేనా వీళ్ళిద్దరిని ఇక్కడికి రమ్మన్నావా, మళ్ళీ మా మీద ఏం కుట్ర పన్నావురా అని చెప్పేసి శరత్చంద్ర అయితే భూమి దగ్గరికి వచ్చి, ఏమ్మా భూమి, వీడు రమ్మంటే నువ్వు వచ్చేయడమేనా, పెళ్లిలో జరిగిన అవమానాన్ని నువ్వు మర్చిపోయావా అని చెప్పేసి ఇక శరత్చంద్ర భూమిని అడుగుతూ ఉంటే, మామయ్య భూమి తనంతట తాను ఇక్కడికి రాలేదు, నేనే ప్లాన్ చేసి రప్పించాను అని చెప్పేసి చెర్రీ అంటాడు. ఓహో, ప్లాన్ చేసి వీడితో భూమిని ఇక్కడికి రప్పించావా అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటే, మామయ్య అన్నయ్యని కూడా ప్లాన్ చేసి ఇక్కడికి రప్పించింది నేనే, వీళ్ళిద్దరికీ నా ప్లాన్ గురించి తెలియదు మామయ్య అని చెప్పేసి చెర్రీ అంటాడు. ఏంట్రా నీ ప్లాన్ అని చెప్పేసి శరత్చంద్ర అడుగుతూ ఉంటే, రేపు నాకు భూమికి పెళ్ళి కదా, కానీ వీళ్ళిద్దరూ ఎప్పటి నుండో ప్రేమించుకుంటున్నారు కదా, అందుకే ఇక్కడికి రమ్మన్నాను అని చెప్పేసి చెర్రీ చెప్పగానే ఇక శరత్చంద్ర అయితే ఆవేశంగా చెర్రీ చెంప పగలగొడతాడు. దాంతో గగన్కి కోపం వచ్చి, ఏ శరత్చంద్ర అని చెప్పేసి గట్టిగా అరుస్తూ ఉంటే, రే వీడు నా మేనల్లుడు, తను నా కూతురు, వీళ్ళిద్దరూ నా రక్త సంబంధం రా, అరవడానికి మధ్యలో నువ్వెవడురా, ఏమైనా చేసుకుంటాను అని చెప్పేసి శరత్చంద్ర ఆవేశంగా చెప్తూ ఉంటే, అన్నయ్య నువ్వేం మాట్లాడొద్దన్నయ్య నేను చూసుకుంటాను అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే, రే నా కూతుర్ని వీడితో పంపించి మళ్ళీ నా ఇంటి పరువుని నడి రోడ్డు మీదకి ఈడ్చాలని చూస్తున్నావా, రక్తం పంచించిన మేనమామ కంటే నీకు ఈ హాఫ్ బ్రదర్ గాడే ఎక్కువైపోయాడారా, రే నా ఇంట్లోనే నువ్వు నాకు శత్రువుగా తయారవ్వాలి అని అనుకుంటున్నావా, ఇంత నమ్మక ద్రోహమా, నిన్ను ఇలా కాదురా అని చెప్పేసి ఇక శరత్చంద్ర అయితే పక్కనే ఉన్న కర్ర తీసుకొచ్చి ఇక దాంతో చెర్రీని కొడతాడు. ఇక ఆ కర్ర దెబ్బకి చెర్రీ అయితే తల పగిలి రక్తం వస్తూ ఉంటుంది. ఇక అది చూసి గగన్కి కోపం వస్తూ ఉంటుంది. ఇక అపూర్వ అయితే బావా ఇంతకంటే కొడితే వాడు చచ్చిపోతాడు బావా, వాడితో మనకెందుకు, ఏమన్నా ఇంటికి వెళ్ళి చూసుకుందాం పద బావా అని చెప్పేసి ఇక అపూర్వ అయితే శరత్చంద్రని అక్కడ నుండి తీసుకెళ్ళబోతూ ఉంటే, చూడమ్మా భూమి, నువ్వు వాళ్ళ మాట వీళ్ళ మాట విని ఇంటి గుమ్మం దాటద్దు అని చెప్పేసి ఇక శరత్చంద్ర అంటూ ఉంటాడు. మరి చెర్రీ అనుకున్నట్టుగా భూమి గగన్తో వెళ్ళిపోతుందా లేదా శరత్చంద్ర ఇంటికి వెళ్తుందా? అందరూ కలిసి చెర్రీ ఇంకా భూమిలో పెళ్లి చేస్తారా లేదా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.